హలో అండి, welcome to my channel dreamvibes. ఈ వీడియోలో నేను ఒక beautiful earrings and necklace set అయితే చేసి చూపిస్తున్నా. సో వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అండ్ వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఫస్ట్ ఇయర్ రింగ్స్ కోసం నేను లక్ష్మీదేవి కాసులు and red colour kundans, I shape kundans and triangle shape kundans అయితే నేను తీసుకున్నాను. అండ్ అలాగే white kundans and eye pins and drop beads red colour అయితే తీసుకున్నాను. కుందన్స్ అంటించుకోవడానికి B7000 glue అయితే యూజ్ చేస్తాను. ఫస్ట్ ఒక ట్రాన్స్పరెంట్ షీట్ని బేస్గా తీసుకొని కుందన్స్ని ఈ విధంగా అంటించుకోవాలి. ముందు triangle shape red colour kundans ఒక లైన్ అయితే అంటించుకోవాలి. ఆ తర్వాత I shaped kundans అయితే ఆ రెండు ట్రయాంగిల్ కుందన్స్కి మధ్యలో ఒక్కొక్కటి స్టిక్ చేసుకుంటూ రావాలన్నమాట. ఇలా మొత్తం అన్నీ కూడా అంటించుకోవాలి. ఇప్పుడు దీనికి అవుట్లైన్ కింద నేను వైట్ స్టోన్ చైన్ అయితే యూస్ చేస్తున్నానండి. ఒక లైన్ వైట్ స్టోన్ చైన్ అయితే అంటిస్తున్నాను. ఫ్రెండ్స్, నేను ఈ జ్యువెలరీ ఎందుకోసం చేస్తున్నా అంటే రాబోయేది వరలక్ష్మి వ్రతం కదా. సో రెగ్యులర్ జ్యువెలరీ కాకుండా ఏదైనా హెవీగా అండ్ లైట్ వెయిట్ ఉండాలని అనుకుని ఇదైతే నేను చేశాను. అండ్ లక్ష్మీ కాసులు కూడా ఒక రియల్ జ్యువెలరీ లుక్ అయితే ఇస్తాయి కదా. అండ్ తర్వాత ఈ లక్ష్మీ కాసుల్ని నేనైతే ఈ చైన్ టైప్ అయితే తీసుకున్న సైజ్ కాయిన్స్ అనమాట. మీకు కావాలంటే సింగిల్ సింగిల్గా కూడా దొరుకుతాయి, బట్ అవి ఇంత గోల్డ్ లుక్ అయితే రావు. అండ్ ఈ చైన్స్ అయితే మనకి ఈ ఎంబ్రాయిడరీ మెటీరియల్ అవి అమ్మే షాప్లో అయినా దొరుకుతాయి, లేదంటే ఫ్యాన్సీ షాప్లో కూడా ఈజీగా దొరుకుతాయి. ఇలా ఒక్కొక్కటిగా కట్ చేసుకొని అంటించుకోవాల్సి వస్తుంది. సింగిల్ది అయితే అంత అవసరం ఉండదు. కాసులు కూడా ఒక లైన్ అంటించుకున్న తర్వాత ఈ మిడిల్లో గ్యాప్స్ ఫిల్ చేసుకోవడానికి వైట్ స్టోన్స్ అయితే యూస్ చేస్తున్నాను. స్టోన్ చైన్ అంటించాను కానీ అది అంత లుక్ అయితే ఇవ్వలేదు, కొంచెం డల్గా అనిపించింది. అందుకోసమే నేను ఈ వైట్ స్టోన్స్ అయితే మళ్ళీ దానిపైన అంటిస్తున్నాను అనమాట. ఇవి ఏడి స్టోన్స్ కాబట్టి షైనింగ్ అయితే బాగా వచ్చింది.
ఇలా మొత్తం స్టోన్స్ అన్నీ అంటించుకున్న తర్వాత ఇయర్ స్టడ్స్ కోసం సేమ్ కుందన్స్ అండ్ కాసులను అయితే తీసుకున్నాను. ఫస్ట్ కాసుల్ని ఒక 5 పీసెస్ని నేను ఇలా ఈ విధంగా అయితే అంటించుకున్నాను అనమాట. ఇలా 5 కాయిన్స్ అంటించుకున్న తర్వాత మిడిల్లో అయితే నేను ఒక వైట్ స్టోన్ అయితే అంటించాను. తర్వాత red colour triangles kundan stones తీసుకొని కాసుల చుట్టూరు ఒక లైన్ అయితే నేను అంటించుకున్నాను. అంటే పూర్తిగా కాకుండా మనం హ్యాంగింగ్ పార్ట్ ఎలా చేసుకున్నామో ఇది కూడా అలాగే హాఫ్ సర్కిల్లోని స్టిక్ చేసుకుంటున్నాను అనమాట. ఇందులో కూడా సేమ్ ఇందాకలాగే గ్యాప్స్లో నేను ఏడీ స్టోన్స్ అయితే ఫిల్ చేసుకుంటున్నాను. ఇందులో చూడండి క్లియర్గా కనిపిస్తుంది కదా. సో ఇది మొత్తం కంప్లీట్ అయిపోయింది, ఆరిపోయింది. ఆరిన తర్వాత నేను ఇది నీట్గా కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ ఐపిన్స్ని నేను బ్యాక్ సైడ్ డ్రాప్ హ్యాంగింగ్స్ కోసం అయితే నేను అంటిస్తున్నాను అనమాట. ఇలా మొత్తం ఆరిపోయిన తర్వాత నేను రెడ్ కలర్ డ్రాప్ బీడ్స్ అయితే తీసుకున్నాను కదా, దానికోసం నేను ఒక థిన్ వైర్ని ఈ విధంగా రెడీ చేసుకున్నాను. అంతే, చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు అనమాట ఇది ఈ హ్యాంగింగ్స్. అండ్ అవన్నీ కంప్లీట్ అయిన తర్వాత ఒక్కొక్క డ్రాప్ బీట్ తీసుకొని ఈ ఐపిన్కి అటాచ్ చేసుకోవడమే. ఇలా అన్నీ అటాచ్ చేసుకున్న తర్వాత బ్యాక్ సైడ్ నేను ఇలా వ్యాక్స్ స్ట్రిప్స్ తోటి అంటించుకుంటున్నాను అనమాట. మీకు కావాలంటే మీకు బక్రం షీట్ అవైలబుల్గా ఉంటే మీరు బక్రం షీట్ కూడా యూజ్ చేయొచ్చు, లేదా క్యాన్వాస్ షీట్ కూడా యూజ్ చేయొచ్చు అనమాట. Ear studs and hanging part రెండు కంప్లీట్ అయిపోయిన తర్వాత రెండు కూడా ఐపిన్స్ రెండు కూడా జాయిన్ చేసేయడమే.
సో ఫైనలీ ఇయర్ రింగ్స్ అయితే రెడీ అయిపోయాయి. చూడండి, చాలా బాగున్నాయి కదా. అండ్ నెక్స్ట్ లాకెట్ కోసం నేను సేమ్ మనం ఇయర్ రింగ్స్ హ్యాంగింగ్ పార్ట్ చేసుకున్నాం కదా, అలాగే సేమ్ లాకెట్ కూడా ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. అండ్ లాకెట్కి 2 జంప్ రింగ్స్ అయితే నేను అటాచ్ చేశాను. చేసి నెక్ చైన్ కింద నేను పెరల్ చైన్ అయితే యూజ్ చేస్తున్నా. అండ్ ఇది 2 లేయర్స్లో నేను తీసుకున్నాను అనమాట. లాస్ట్లో ఒక జంప్ రింగ్ని ఒక ఎండ్కి అటాచ్ చేసుకొని ఇంకో జంప్ రింగ్ని హుక్లా చేసి ఇంకో ఎండ్కి అటాచ్ చేసుకోవడమే. ఫైనలీ జ్యువెలరీ మేకింగ్ ప్రాసెస్ అయితే రెడీ అయిపోయిందండి. ఫైనల్ లుక్ అంటే మీకు చూపిస్తాను. ఇదంతా కొంచెం హెవీగా అనిపిస్తున్న ప్రాసెస్ కూడా కొంచెం కష్టమని అనిపిస్తుందా? అస్సలు ఏం కాదండి, చాలా సింపుల్గా ఉంటుంది. మీరు ఒక 1-2 అవర్స్లో ఈజీగా ఇంట్లో మీరు తయారు చేసుకోవచ్చు అనమాట. ఈ జ్యువెలరీ సెట్ అయితే చాలా బాగా వచ్చిందండి. సో ఫైనల్ లుక్ అయితే ఇది. ఇలాంటివి లైట్ వెయిట్ ఉండడమే కాకుండా హెవీ లుక్ ఉన్నాయనే ఫీలింగ్ కూడా ఉంటుంది కదా. అంతేకాకుండా మంచి ట్రెడిషనల్ లుక్ కూడా ఉంటాయన్నమాట. సో ఎలా ఉంది లక్ష్మీ కాసులతో జ్యువెలరీ, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఎలా ఉందనేది నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. అలానే మరిన్ని మంచి వీడియోస్ మీరు చూడాలనుకుంటే నా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching. Bye.